నమస్కారం, నా పేరు Srilekha. Welcome to C J R T V. తాజా వార్తలు విషయానికి వస్తే, B R S working president Sircilla M L A K T R అస్వస్థతకు గురయ్యారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆయన గత కొద్ది రోజులుగా బిజీబిజీగా గడుపుతున్నారు. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా పార్టీ శ్రేణులతో సమావేశమై దిశానిర్దేశం చేస్తున్నారు. మూడు రోజుల కింద కామారెడ్డిలో జరిగిన సమావేశం అనంతరం ktr అస్వస్థకు గురయ్యారు. ఆయన తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారు. గత రెండు రోజులుగా ఇంటి వద్దనే ఉంటూ డాక్టర్ల పర్యవేక్షణలో చికిత్స తీసుకుంటున్నారు. ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా నయం అయ్యే అవకాశం ఉందని డాక్టర్లు తెలిపారు. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికలకు సమరశంఖం పూరించేందుకు గాను కరీంనగర్లో ఏర్పాటు చేసిన కదనభేరి సభకు ktr గైర్హాజరవుతున్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని పార్టీ శ్రేణులు, కార్యకర్తలు ఆకాంక్షిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో డీలా పడిన బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో సత్తాచాటాలని భావిస్తోంది. అందులో భాగంగా పార్టీ అధినేత కేసీఆర్ సెంటిమెంట్గా భావించే కరీంనగర్ నుంచి లోక్సభ ఎన్నికలకు శంఖారావం పూరిస్తున్నారు. కరీంనగర్ కదనభేరికి లక్ష మందిని సమీకరించి రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను చాటి చెప్పాలని బీఆర్ఎస్ భావిస్తుంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. సాయంత్రం కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో ఈ సభ జరగనుంది. గులాబీ బాస్ కేసీఆర్ సభకు హాజరై ప్రసంగించనుండగా జ్వరంతో బాధపడుతున్న ktr సభకు దూరమయ్యారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.